అన్నంలోకి రెగ్యులర్గా చేసుకునే ఇప్పుడు చూపించిపోయే క్యాబేజీ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. నమస్తే, Siri Sri Creations స్వాగతం. ముందుగా ఫ్రెష్ క్యాబేజీని తీసుకొని వీటిల్ని శుభ్రంగా సన్నగా తరుక్కోవాలి. నేను ఈ క్యాబేజీ పచ్చడి చేయటానికి 2.5 కప్పుల క్యాబేజీని తీసుకున్నాను. ఇలాగా తరుక్కున్న క్యాబేజీని పక్కన పెట్టుకొని ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండుని కాస్త పేస్ట్లా చేసి ఇందులో నీళ్లు పోసేసి చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి నానబెట్టి ఉంచుకోవాలి. తరువాత నేను 2.5 టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పును తీసుకొని ఒక బాండీలో నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు పోపు తయారు చేస్తున్నానండి. 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసి ఫ్లేమ్ని లోలో పెట్టి ఈ పోపు గింజల్ని వేగించుకోవాలి. కాసేపు ఈ మినప్పప్పు శనగపప్పుని వేగించిన తర్వాత వేగుతుండగా ఇవి 1 టీ స్పూన్ ఆవాలు వేసి వేగించుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టి పోపును వేగించుకోవాలి. తరువాత ఒక 5 ఎండుమిరపకాయలని కలుపుతున్నానండి. ఈ ఎండుమిరపకాయలని కాసేపు వేగించిన తర్వాత ఒక 4 చిదుముకున్న పచ్చిమిరపకాయలని వేసి వేగించుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండే రెండు చిటికెల ఇంగుని కలుపుకోవాలి. ఇంగు కలిపిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి ఈ పోపునంతా పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి.
ఇప్పుడు వేరుశనగ పప్పును వేగించుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టి మధ్య మధ్యలో లో మీడియంలోకి మారుస్తూ వేగించుకోవాలి. హైలో పెట్టి వేగిస్తే గనక పైన ఈ పప్పు వేగి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. ఇలాగా రోస్ట్గా మారేంత వరకు వేగించి చల్లార్చడానికి ఒక పక్కన పెట్టుకు ఉంచుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక 3 టీ స్పూన్ల నూనె వేసి ఈ నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు కలిపి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక 10 నిమిషాల పాటు వేగించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు వేగించిన తర్వాత ఇందులో ఉప్పుని కలుపుతున్నానండి. ఈ ఉప్పు, వేరుశనగ పప్పు, చింతపండు, ఈ పోపు అంతా కలిపి కలుపుతున్నాను ఒకేసారి. ఉప్పు కలిపిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి మధ్య మధ్యలో లోలోకి మారుస్తూ ఈ క్యాబేజీని వేగించుకోవాలి. మూత పెట్టేసి మధ్యలో మూత తీసి ఒకసారి ఈ కూరని మిక్స్ చేసుకోవాలి.
ఈ క్యాబేజీని బాగా డీప్ ఫ్రై చేస్తే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. బాగా డీప్ ఫ్రై అయిపోయింది కూర. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి.
ఇప్పుడు పోపు, ఈ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసిన తర్వాత చల్లారిన వేగించిన వేరుశనగ పప్పుని ఈ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత వేరుశనగ పప్పు ఇందులోకి ముందు నానబెట్టిన చింతపండు మగ్గుని కలుపుకోవాలి. తర్వాత చల్లారిన ఈ వేగించిన క్యాబేజీని ఈ మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. నెమ్మదిగా ఆగి ఆగి గ్రైండ్ చేసుకోవాలండి ఈ క్యాబేజీని. కాస్త బరక బరకగా గ్రైండ్ చేస్తే గనక పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చివరికి ఇంగు పోపేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెష్గా ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, కరివేపాకు, కాస్త ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక 2 చిటికెల ఇంగువని మళ్ళా కలిపానండి చివరిలో. ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయిందండి. రెగ్యులర్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.